ఈరోజు నేను మీకు చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి మీ వంటగదికి వెళ్ళి మీరు వాడుతున్న బియ్యం ప్యాకెట్ను చూడండి. దాని మీద అన్నీ సరిగ్గానే ఉన్నాయా? ఎందుకంటే ఈరోజు నేను మీకు చెప్పేది, చూపించేది పక్కా ప్రూఫ్స్తో శ్రీ లలిత రైస్ కంపెనీ చేసే అక్రమాలు, అరాచకాల గురించి. బ్రాండ్ పేరును అడ్డం పెట్టుకొని పబ్లిక్ ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఒక భయంకరమైన నిజం గురించి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నది శ్రీ లలిత కంపెనీ వారి 5 కేజీల బ్రౌన్ రైస్ ప్యాకెట్. దీని మీద రేటు ఉండాల్సిన చోట రేటు లేదు, డేటు లేదు, బ్యాచ్ నంబరు లేదు, ఎక్స్పైరీ డేటు కూడా లేదు. అంటే ఇది ఎప్పుడు పుట్టిందో ఎప్పుడు చస్తుందో కూడా తెలియదు. ఎంత అమ్ముతున్నారో అంతకన్నా తెలియదు. అసలు వీళ్ళ ప్లాన్ ఏంటో చెప్తా. అమ్మేవాడి సంగతి పక్కన పెడదాం. దీన్ని ప్యాక్ చేసేవాడికి విషయం తెలియదంటే అదో పెద్ద జోకే అవుతుంది. ప్రజలు చస్తే మాకేంటి, మా జేబులు నిండితే చాలనుకుంటున్నారా? ప్రజల ప్రాణాలంటే అంత చీప్గా అనిపిస్తుందా మీకు? లేక మా వెనకాల సిస్టమే ఉందని విర్రవీగుతున్నారా? ఇంత జరుగుతుంటే మన ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఏం చేస్తోంది? వాళ్ళకు కూడా ప్యాకెట్లు ముట్ట చెప్తున్నారా? అన్నం పరబ్రహ్మ స్వరూపం, అలాంటి అన్నాన్ని కూడా కల్తీ చేసి అమ్మేస్తున్నారంటే మిమ్మల్ని మనుషుల్లా లెక్క కట్టాలా? అసలు మీకు విషయం తెలుసా? బ్రౌన్ రైస్కి కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ నుండి 6 నెలలు ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ని కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అది శ్రీ లలిత రైస్ కంపెనీ వాళ్ళు కావాలని మెన్షన్ చేయట్లేదేమో. ఎందుకంటే స్టాక్ మిగిలితే అది మళ్ళీ అమ్ముకోవచ్చు అని చెప్పేసి, అంటే ఎక్స్పైరీ అయిన తర్వాత కూడా అమ్ముకోవచ్చు అని. అంటే మీకు పబ్లిక్ సేఫ్టీ గురించి అస్సలు లెక్కలేదు. మరో విషయం ఏంటంటే, ఎక్స్పైరీ అయిన బ్రౌన్ రైస్ తింటే నిపుణులు చెప్పేది ఏంటంటే nausea, vomitings, stomach pain, diarrhoea, high fever ఇలా ప్రాణాంతకమైన జబ్బులు వస్తాయని. అంటే మనం కష్టపడి సంపాదిస్తున్న డబ్బు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం బియ్యాన్ని తీసుకొని బియ్యంతో పాటు దాని రకరకాల రోగాల్ని కూడా మనం కొని తెచ్చుకుంటున్నాం. అంటే మనకి మన పిల్లల ప్రాణాలకి ఎక్కడ కూడా గ్యారంటీ లేదు. కనీసం ఇప్పటికైనా మారండి. టీవీలో, పేపర్లో కనిపించే యాడ్స్ని చూసి అదేదో గొప్ప బ్రాండ్గా అనుకొని గుడ్డిగా కొనడం మానేయండి. ఆ రంగుల ప్రపంచం చూసి మోసపోకండి. కొనే ముందు 1కి 10 సార్లు చెక్ చేయండి. మీ డబ్బుతో మీ ఆరోగ్యాన్ని మీ చేతులారా నాశనం చేసుకోవద్దు. అయ్యా Sri Lalitha enterprises industries private limited వారు, డబ్బులు సంపాదించండి, కానీ మా ప్రాణాలను పణంగా పెట్టి కాదు. మీకు ఒక రోజు వస్తుంది, తస్మాత్ జాగ్రత్త.